హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. తమ్నేల్లో చాలా క్లియర్గా పెట్టాను దేని గురించి మాట్లాడుతున్నాను అని. అసలు ఇది ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే అండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి almost one and half year అయింది. లాస్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ చేశాను, కానీ కంటిన్యూస్గా వీడియోస్ పెట్టట్లేదు, కొంచెం సీరియస్గా పెడుతోంది. లాస్ట్ ఇయర్ అక్టోబర్ సెప్టెంబర్ ఆ టైం నుంచి మళ్ళీ మధ్యలో గ్యాప్స్ కూడా ఇస్తున్నాను. కానీ నేను ఎప్పుడైతే యూట్యూబ్లో నేను ఇలా క్లాసెస్ చెప్తాను అని స్టా అనౌన్స్ చేశానో అప్పటి నుంచి దగ్గర దగ్గరగా ఎయిట్ టు టెన్ మంత్స్ అవుతుందండి. ఈ ఎయిట్ టెన్ మంత్స్ నుంచి కనీసం నెలలో ముగ్గురు నలుగురు, ఒక్కొక్క నెలలో అయితే ఏడెనిమిది మంది నాకు ఆల్రెడీ నేను వేరే దగ్గర క్లాసెస్ తీసుకున్నానండి, మోసపోయాను, మీ దగ్గర కూడా డబ్బులు కట్టాలి అంటే భయంగా ఉంది అని కొన్ని రోజులు వెయిట్ చేస్తారు, చూస్తారు నేను ఇదే నెంబర్ ఉంచుతానా మారుస్తానా అని. కొంతమంది ధైర్యం చేసి పే చేస్తారు. సో అసలు నా దగ్గర క్లాసెస్ తీసుకుంటారా తీసుకోరా అన్న సంగతి పక్కన పెట్టేస్తే, అసలు నేను ఇక్కడ చెప్పాలనుకుంది ఏంటంటే అండి, అంటే నెలలో నాకు మినిమం ముగ్గురు నలుగురు నుంచి maximum seven to eight members మేము మోసపోయాము అని చెప్తున్నారు. కామన్గా వినపడే పేరు ఒకటే అండి, freedom app. అంటే ఏంటి, నాకు తెలిసిన వాళ్ళల్లోనే నా దగ్గర నెలకి ఇరవై మంది ఆన్ యావరేజ్ క్లాస్ తీసుకుంటే దానిలో minimum three maximum eight members మోసపోయాము అని freedom app నుంచి మోసపోయాము అని చెప్తున్నారండి. అంటే మనం రేషియో అర్థం చేసుకోవచ్చు. ఇరవై మందిలోనే ఇంత ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ నా స్టూడెంట్స్లో మోసపోయి వచ్చిన వాళ్ళే. సో వాళ్ళ దగ్గర వంద మంది మోసపోతే దాంట్లో ఎంతమంది నా దగ్గరకు వస్తున్నారో నాకు తెలియదు. సో ఇట్లా నాలాగా క్లాసెస్ చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకొని ఉండొచ్చు. అసలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే వాళ్ళ కన్సర్న్ అనమాట, వాళ్ళ భయం, ఆల్రెడీ మోసపోయాము మళ్ళీ మోసపోతామేమో అని వాళ్ళ అమాయకం అమాయకత్వం అండి, అంతే ఏం లేదు. మళ్ళీ మోసపోతామేమో అన్న భయంతో నాకు అంటే నన్ను నా దగ్గర కూడా చెక్ చేసుకుంటున్నారు, మీరు జెన్యూనేనా అని మొహం మీద కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. నేనేం బాధపడనండి, ఎందుకంటే బయట సమాజంలో జరుగుతున్నవే కాబట్టి వాళ్ళు ఒకసారి రెండుసార్లు మోసపోయారు కాబట్టి మూడోసారైనా జాగ్రత్త పడడంలో తప్పులేదు. నేను అన్నాను, మీకు నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వండి. ఏ రోజు కూడా నేను ఏ స్టూడెంట్కి ఫోన్ చేసి క్లాస్ జాయిన్ అవుతారా అని అడగను. వాళ్ళ నంబర్స్ నా దగ్గరికి రావు కదండి. వాళ్ళు నాకు మెసేజ్ చేసినా ఫోన్ చేసిన ఫస్ట్ టైం నేను ఆ నంబర్ సేవ్ కూడా చేసుకోను. ఎప్పుడైతే క్లాస్ జాయిన్ అవుతారో అప్పుడు వాళ్ళ నంబర్ సేవ్ చేసుకుంటాను. సో నేను ఫాలో అప్స్ చెయ్యను, ఫోన్ చేసి మీరు జాయిన్ అవుతారా అని అడగను. అందుకనే నేను ఫస్ట్ ఏమంటానంటే, మీకు నమ్మకం కుదిరితే జాయిన్ అవ్వండి, నమ్మకం లేదంటే వదిలేసేయండి. దాంట్లో నేను ఫోర్స్ చేసేది ఏమీ లేదు, నేను ఫాలో అప్స్ కూడా అస్సలు చేయను. నేను ఇలా చేస్తాను కాబట్టి అందరూ అలాగే ఉండాలని లేదండి. జనరల్గా బిజినెస్ అన్న తర్వాత ఫాలో అప్ కాల్స్ ఉంటాయి. కాకపోతే అవతల వాళ్ళకి చిరాకు వచ్చి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి మరీ జాయిన్ చేసుకోకూడదు అని నా ఉద్దేశం. ఇదనే కాదండి, ఏ విషయంలో అయినా ఒక ప్రోడక్ట్ పర్చేస్ చేయాలన్నా కూడా మనం ఒక వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసాము అంటే మన నెంబర్తో రిజిస్టర్ చేసుకుంటే మనం కొనే వరకు కాల్స్ చేస్తూనే ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎంతవరకు జెన్యూనో మీరు ఆలోచించుకోండి. బ్లాక్ చేసి పడేసేయండి, నిర్దాక్ష్యంగా బ్లాక్ చేసేయండి. ఒకసారి రెండుసార్లు కాల్ చేస్తే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పిన తర్వాత వదిలేయాలండి, ఎవరైనా కూడా వదిలేయాలి. అసలు కాల్స్ చేయడం తప్పని నేను అన్న, ఫాలో అప్ కాల్స్ చేసుకోవచ్చు. చేశాక మీరు ఒకటి రెండు సార్లు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అంటే బ్లాక్ చేసేయండి. మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు, వాళ్ళు చాలా చెప్తారు. వాళ్ళు చెప్పారు కదా, సరే ఏదో ఒక వీక్ పాయింట్ ఆఫ్ టైంలో పోనీలే మీ దగ్గర ఆ టైంలో డబ్బులు ఉన్నాయి, సరే బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఏముందిలే రెండు వేలే కదా మూడు వేలే కదా కట్టేద్దాము అనుకొని మీరు ఒక్కసారి ఎంటర్ అయ్యారు అంటే ఇంక అంతే అండి. మీకు ఆ రెండు వేలు మూడు వేలకు తగ్గ ఇన్ఫర్మేషన్ రాకపోగా తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ మీ దగ్గర లాగుతారు. ఆల్రెడీ రెండు మూడు వేలు కట్టాం కదా, ఇది వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పి ఇంకొక ఐదు వేలు కడతారు. ఈ పదిహేను వేలు పదమూడు వేలు పన్నెండు వేలు వేస్ట్ అయిపోతాయేమో, ఏడెనిమిది వేలు వేస్ట్ అయిపోతాయేమో అని ఇంకొక పదివేలు కడతారు. ఇట్లా వెళ్తూనే ఉంటుందండి. ఫైనల్గా మీకు ఏమీ రాదు, నష్టం తప్ప. అండ్ మెంటల్ పీస్ ఆఫ్ మైండ్ పోతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు వేస్ట్ అవుతాయి. అండ్ ఇంట్లో నాకు తెలిసి వీళ్ళ వీళ్ళు టార్గెట్ చేసేది మిడిల్ క్లాస్ విమెనే అండి. ఇంట్లో ఉండేవాళ్ళు, వర్కింగ్ విమెన్ ఎలాగో బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళని మనం మోటివేట్ చేయలేము, ఇన్ఫ్లుయెన్స్ చేయలేము అని చెప్పి వాళ్ళ జోలికి వెళ్ళరు. ఎవరైతే మన మనలాగా ఇంట్లో హౌస్ వైఫ్స్గా ఉండి ఏదో ఒక పని చేసుకుందాము, ఖాళీగా ఉండడం ఎందుకు, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేసుకుంటే మనకి ఇండిపెండెన్స్ ఉంటుంది, financialindependence ఉంటుంది, మనం ఎవరిని ఒక దగ్గర డబ్బులు అడగడానికి అవకాశం లేకుండా మనది మనకే ఉంటుంది అన్న ఉద్దేశంతో చాలా ఎంతూజియాస్టిక్గా ఉంటారండి. నేను కూడా హోమ్ మేకర్నే కాబట్టి నాకు తెలుసు. ఆ ఆ ఎంతూజియాజంలో మోసపోతున్నాం అంతే. వాళ్ళు అది క్యాష్ చేసుకుంటున్నారు. వాళ్ళ target middle class house wives అండి, lower middle class, middle class, slightly upper middle class వాళ్ళు కూడా ఎవరికంటే డబ్బు అంటే చేదు, ఎవరైనా సంపాదించుకోవాలని అనుకుంటాం. సంపాదన గురించి పక్కన పెడితే కూడా ఏదో ఒకటి చేయాలి అన్నది మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి ప్రతి ఒక్కరికి. అది వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు తెలుసుకొని, వీళ్ళ దగ్గరే కదండి ఎవరి దగ్గర అయినా కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, రివ్యూస్ చదవండి. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందా, లేకపోతే ఫేస్బుక్ పేజ్ ఉందా, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందా, అక్కడికి వెళ్ళి రివ్యూస్ చదవండి. ఎవరైనా ఒక నాలుగైదు పది రివ్యూస్ మంచిగా రాపించగలరు, కానీ ఒక్కళ్ళైనా బయటకు వచ్చి చెప్తారండి ఫేక్ అని. నేను ఈ freedom app గురించి విన్న తర్వాత అసలు ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నాను, నేను ఎనిమిది నెలల నుంచి పది నెలల నుంచి వింటున్నప్పుడు ఇప్పటి వరకు నేను ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అంటే, వింటున్నాను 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 ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు బాధ వేసిందండి. ఒక స్టూడెంట్ చెప్పిన స్టోరీ మిగిలిన వాళ్ళంతా మోసపోయామని చెప్పారు, కానీ అంత డీటెయిల్డ్గా నేను అడగలేదు, వాళ్ళు చెప్పలేదు, నాకు అడగడానికి ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే అడిగిన కొంది వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఆ ఫ్రీడమ్ యాప్ని బ్యాడ్ చేసి ఈవిడ దగ్గర జాయిన్ చేసుకోవడానికి ఇవన్నీ అడుగుతుందా అట్లా అనుకుంటారు. నేను ఎక్కువ డీప్గా వెళ్ళను. కానీ రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ఒక స్టూడెంట్ చెప్పింది, నాకు చాలా బాధ అనిపించిందండి. అసలు అసలు ఈ టాపిక్ ఎందుకు వచ్చింది, అసలు రీజన్ ఏంటి, బిహైండ్ the video reason ఏంటి అంటే, టూ త్రీ డేస్ ముందు ఒక ఆవిడ నేను ఇలా మోసపోయానండి, మా ఫ్రీడమ్ యాప్లో డబ్బులు కట్టాను, మీ దగ్గర మళ్ళీ కోర్స్ తీసుకుంటాను, ఇదే కోర్స్ కోసం నేను అక్కడ కట్టి ఐదు వేలు మోసపోయాను అని అన్నారు. సో నేను స్టేటస్లో పెట్టానండి, నా వాట్సాప్ స్టేటస్లో పెట్టి నేను చాలా విన్నాను కాబట్టి ఎవరెవరు ఈ freedom app గురించి మోసపోయారో నాకు ఒకసారి వాట్సాప్లో పెట్టండి అని అడిగాను. సరే చూద్దాం అసలు ఎంత పర్సెంటేజ్ ఆఫ్ విమెన్ ఉన్నారు ఏంటి అని. దాంట్లో ఒక ఒకటి మాత్రం చాలా బాధ అనిపించింది. ఒక స్టూడెంట్ పెట్టింది, అక్క నేను మోసపోయాను, నా హస్బెండ్ రీసెంట్గానే చనిపోయారు, నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు, వాడిని చూసుకుంటూ నాకు ఫైనాన్షియల్ మాది లవ్ మ్యారేజ్, నాకు ఎవరి సపోర్ట్ కూడా లేదు, నేను బాబు మాత్రమే ఉంటాము, వాడికి ఏది కొనాలన్నా కూడా నేను చేయి చాచాలి, నాకు మాకు వెనకాల ఆస్తులు కూడా లేవు, ఇంటి రెంట్ కట్టుకోవాలి, పిల్ల బాబుకి ఫుడ్ అదంతా చూసుకోవాలి, నేను ఏదో ఒకటి చేయాలి, బయటికి వెళ్ళి జాబ్ చేయలేను ఎందుకంటే చిన్న బాబు. అందుకని ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్లో ఏమైనా జాబ్స్ ఉంటాయేమో, ఇంటి దగ్గర కూర్చొని చేసుకునే హోమ్ వర్క్ ఏమైనా ఉంటుందేమో అని సెర్చ్ చేసేటప్పుడు నాకు యూట్యూబ్లో freedom app కనిపించింది. వాళ్ళ వీడియోస్ చూశాను, మంచిగా అనిపించాయి, జాయిన్ అయ్యాను. ఐదు వేలు కట్టానక్క, ఏదో డిప్లొమా కోర్స్ అంటండి, మరి స్కిన్ కేర్ హెయిర్ కేర్ డిప్లొమానో ఏదో నాకు తెలియదు, దానికి ఐదు వేలు కట్టాను. కట్టిన తర్వాత వీడియో ఇస్తాము అన్నారు. ఆ వీడియోలో సరిగ్గా ఇన్ఫర్మేషన్, సారీ ఫైవ్ థౌసండ్ కాదండి టూ థౌసండ్ ఎంతో కట్టారట. వీడియో ఇస్తాము అన్నారంట. వీడియో ఇచ్చారు, కానీ దాంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేదక్క. మళ్ళీ వాళ్ళని అడిగితే మీతో మెంటర్ మాట్లాడతారు, మెంటర్తో మాట్లాడిన తర్వాత మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు, కరెక్ట్ ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్, మెజర్మెంట్స్ అవన్నీ మెంటర్ చెప్తారు అని చెప్పారంట. సరే వెయిట్ చేస్తున్నారు, మెంటర్ కోసం వెయిట్ చేశారు, మెంటర్ మాట్లాడారంట. అప్పటికి కూడా క్లారిటీ లేదు, సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు ఏమంటారు, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ఇంకొక ఇద్దరినో ముగ్గురునో జాయిన్ చేయించండి. వాళ్ళు జాయిన్ చేసిన ఫీజులో నుంచి ఇప్పుడు ఇంకొకళ్ళని ఈ అమ్మాయి జాయిన్ చేసింది అనుకోండి, వాళ్ళు రెండు వేలు కడతారా, దాంట్లో నుంచి ఒక ఐదు వందలు ఎంతో ఈమెకు వస్తాయంట. సో ఇట్లా ఏంటంటే మీరు ఒకళ్ళు ఇద్దరిని జాయిన్ చేయండి, మళ్ళీ వాళ్ళేమో వీళ్ళ డబ్బులు కాపాడుకోవడానికి ఇంకొక ఇద్దరిని బలి చేయమని ఇండైరెక్ట్గా అడుగుతున్నారండి. మీకు బెనిఫిట్స్ కావాలి అంటే ఇంకొక ఇద్దరిని జాయిన్ చేయండి అంటే ఏంటి, మన అవసరం కోసం ఇంకొక ఇద్దరిని మనం బలి ఇవ్వాలన్నమాట.
వాళ్ళని బలి చేయాలి. అంటే రెండు వేలకే బలైపోతారా అనుకో అనుకోకూడదండి. ఈ రెండు వేలు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు నాకు ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి రెండు వేలు రెండు వేలేగా అనిపిస్తుందేమో కానీ ఆ రెండు వేలతో పది రోజులు ఇరవై రోజులు తిండి గడిచే ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. సో ప్ర ఏది ప్రతి రూపాయి పది రూపాయలు కూడా ఇంపార్టెంటేనండి. నా డబ్బులు నేను కష్టపడి సంపాదించుకున్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఇంపార్టెంటే. రెండు వేలకే ఇంత మాట్లాడతారా అని వాళ్ళు అన్నారంట. రెండు వేలకే ఇంత మాట్లాడుతున్నప్పుడు ఆ రెండు వేలు నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఫ్రీగా చెప్పొచ్చు కదా క్లాస్, మరి రెండు వేలే కదా. అండ్ ఇక్కడ చూస్తే నాకు స్క్రీన్ షాట్స్ కూడా పంపించారండి వాళ్ళ చాట్. ఇట్లా జాయిన్ చేయమంటారంట. జాయిన్ చేస్తే ఇప్పుడు కొంతమంది ఏంటి జాయిన్ చేస్తే పోనీ వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది కదా అని మంచి ఉద్దేశంతో జాయిన్ చేస్తారు. అట్లా ఇద్దరు బలైపోతారు. వీళ్ళు రియలైజ్ అయ్యేటప్పటికి ఆ ఇద్దరు ఇంకొక పది మందిని జాయిన్ చేసి ఉంటారు. తర్వాత ఈ గిల్ట్ కూడా వస్తుంది మనకి, అయ్యో నేను ఇద్దరిని జాయిన్ చేసే వాళ్ళు ఇంకో పది మందిని జాయిన్ చేశారు, వీళ్ళందరూ నా వల్ల ఇబ్బంది పడుతున్నారు అని గిల్ట్. డబ్బులు పోతాయి, టైం వేస్ట్ అవుతుంది, ఈ గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. పైగా మనకి ఏమీ రాదు అక్కడి నుంచి, ఇన్ఫర్మేషన్ కానీ నాలెడ్జ్ కానీ ఏమీ రాదు. నాకు మంచి ఇంప్రెషన్ ఉందండి freedom app గురించి. ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు కౌశిక్ గారు. ఆయన వీడియోస్ అవేర్నెస్ గురించి చాలా మంచి వీడియోస్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే మంచి యాప్ ఏమో అని అనుకున్నాను. నాకు ఎప్పుడైతే నేను ఈ స్టేటస్లో పెట్టి ఈవిడ ఇలా చెప్పిందో నేను రెండు వేలకు మోసపోయానక్క అని, రెండు వేల పదివేలకు మోసపోయిన వాళ్ళు కూడా ఇంత బాధతో నాకు చెప్పలేదండి. జస్ట్ మెసేజ్ టైప్ చేసి పెట్టారు. పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, పదమూడు వేలు, ఆరు వేలు, ఏడు వేలకు మోసపోయిన వాళ్ళు పెట్టారు మెసేజ్లు. కానీ తిను మోసపోయింది రెండు వేలకే అయినా కూడా ఆ రెండు వేలలో ఉన్న బాధ నాకు అర్థమైంది. ఆల్రెడీ తను మెంటల్గా చాలా లో ఉంది హస్బెండ్ చనిపోవడం వల్ల. పేరెంట్స్ సపోర్ట్ కానీ ఇన్లా సపోర్ట్ కానీ లేదు. ఒకవైపు చిన్న బాబు, ఇంకొక వైపు ఫినాన్షియల్గా స్టేబుల్గా లేదు, అండ్ వీళ్ళు మోసం చేయడం, ఇన్ని నెగిటివ్ థింగ్స్, ఇంత ట్రామా ఫేస్ చేస్తున్నప్పుడు తను మళ్ళీ వీళ్ళు అడిషనల్గా ఇంకొక ఇంకొక బాధ పెడుతున్నారంట. అది ఎంత పాపం అండి. ఆ ఫ్రీడమ్ యాప్లో ఎవరైతే ఇలా చేస్తున్నారో ఎంప్లాయీసే కానివ్వండి, సీఈఓ చేయిస్తున్నాడా, ఫౌండర్ చేయిస్తున్నాడా తెలియదు. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే అండి, లాంగ్వేజెస్, సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ నాలుగు, తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం, హిందీ, ఇంగ్లీష్. ఈ ఆరు లాంగ్వేజెస్లో వీళ్ళకి యాప్స్ ఉన్నాయి. ఒక్కొక్క లాంగ్వేజ్కి ఒక్కొక్క హెడ్ ఉంటాడంట. ఆ హెడ్ మరి మోసం చేయడానికే మరి వీళ్ళు హెడ్స్ ఉన్నారేమో నాకు తెలియదు, ఇలా మోసం చేయండి అలా మోసం చేయండి అని ట్రైన్ చేసి వీళ్ళని వదులుతారేమో జనాల మీదకి తెలియదు. వాళ్ళ టార్గెట్ అయితే మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్స్ అండి, హోమ్ మేకర్స్. మీకు హౌస్ వైఫ్స్ అంటే నచ్చకపోతే మిడిల్ క్లాస్ విమెన్ అనుకోండి. అంటే కొంచెం ఆశ మనకి ఏంటి, ఖాళీ టైంలో ఏదో ఒకటి చేసి సంపాదించుకోవడం, సంపాదనకే కాదండి ఏదో ఒకటి చేస్తున్నామన్న కాన్ఫిడెన్స్ కూడా. వాళ్ళ టార్గెట్ మనమే, మీరు జాగ్రత్తగా ఉండండి. నేను చాలా ఆలోచించాను అసలు వీడియో పెట్టాలా వద్దా. నాకు నా ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది అవసరమా నీకు అది freedom app అంటే చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, మళ్ళీ నీకేమైనా నెగిటివ్ కమెంట్స్ అవి పెడతారేమో అంటే పెట్టనివ్వండి, నేను జరిగిందే కదా చెప్తున్నాను, నేనేం తప్పు చెప్పట్లేదు కదా. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకొక పది మంది ఆడవాళ్ళు వెళ్లకుండా ఉంటారేమో. ఆ పది మంది నుంచి ఒక్కొక్కరు రెండు మూడు వేలు, రెండు వేలు, మూడు వేలు టైం వేస్ట్ అండి. డబ్బులతో పాటు టైం వేస్ట్, మెంటల్ స్ట్రెస్. ఇవి ఏం చేస్తారండి మనలాంటి ఆడవాళ్ళు ఇంట్లోకి హస్బెండ్ ఇచ్చిన డబ్బులు దాచుకొని నెలకు వెయ్యో రెండు వేలు దాచుకొని ఖర్చులు కొంచెం చూసి పెట్టుకొని వెయ్యి రెండు వేలు దాచుకొని ఇట్లాంటి వాటిలో పెట్టుకుంటారు. ఒకసారి పదివేలు అయిన తర్వాత కట్టి కోర్సు తీసుకుందాం అంటారు. ఈ పదివేలు పోయినప్పుడు మనం పడే బాధ ఇంట్లో హస్బెండ్కి అర్థమవుతుంది మన మొహం చూస్తే. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య గొడవలు, అవునా పదివేలు పోగొట్టావా అని అనేవాళ్ళు ఉంటారు, అనని వాళ్ళు ఉంటారు.
వాళ్ళు అన్నా అనకపోయినా కూడా మనకు బాధే, అనిపించుకుంటే ఇంకా బాధ ఎక్కువ. సో ఇవన్నీ ఎందుకండి మనకి? జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఒకేసారి పదివేలు ఐదు వేలు కట్టద్దు, చూడండి, వెయిట్ చేయండి. ఈ రోజు అనుకున్నామా ఈ రోజే నేర్చేసుకోవాలి అని అనుకోకండి. చూడండి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు కొంచెం అబ్జర్వ్ చేయండి, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ అవి చూడండి, ఫేస్బుక్కి వెళ్ళండి, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అడగండి, వాళ్ళకి ఏదైనా ఛానల్ ఉంటే చూడండి, ఛానల్ కింద కామెంట్స్ ఉంటాయి. ఎన్ని ప్రతి వీడియోకి పాజిటివ్ కమెంట్స్ డబ్బులు ఇచ్చి రాయించలేరు కదండి, ఎక్కడో ఒక చోట దొరికిపోతారు. తప్పు చేసేవాళ్ళు, ఇలా మోసం చేసేవాళ్ళు ఎక్కడో ఒక చోట దొరికిపోతారు. ఆ పాయింట్ మీరు చూసుకోండి, వద్దు అని ఆగిపోండి. ఇంకొక విషయం అండి, నాకు ఇవి నేను ఎప్పుడైతే దీని గురించి కొంచెం ఆలోచించడం మొదలుపెట్టానో గూగుల్ చేశానండి. అసలు దీని ఫౌండర్ ఎవరు, ఏంటి కథ, జెన్యూనా కాదా అని. నేను ఫస్ట్ గూగుల్లో ఫైండ్ చేసింది ఏంటంటే అండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ దీని ఫౌండర్, freedom app ఫౌండర్ ఇక్కడ బెంగళూరులోనే మేముండే దగ్గర అరెస్ట్ అయ్యాడండి. ఎందుకు? ఇట్లా ఫేక్గా జాబ్స్ ఇప్పిస్తామని ఇలా చెప్పి ఏదో ఒక ఫేక్ థింగ్ చేస్తేనే కదండి అరెస్ట్ చేస్తారు, ఊరికే చేస్తారా? ఊరికే చేయరు కదా. సరే ఊరికే చేశారనుకుందాము, ఎంప్లాయీస్ చేశారు తప్పు, కానీ ఫౌండర్ మీద పడింది, అతను అరెస్ట్ చేశారు అంటే అతను మంచోడేమో, అయినా కూడా ఎందుకు అరెస్ట్ చేశారు? ఎంప్లాయీస్ చేసిన తప్పుకి. వాళ్ళు ఎంప్లాయీస్ తప్పు చేస్తున్నారు కదా, అతను చేసిన ఎంప్లాయీస్ తప్పు చేసిన బలవుతుంది ఎవరు? మనము. సో ఇదొక ఇన్ఫర్మేషన్ నాకు దొరికిందండి. ఇంకొకటి నేను యూట్యూబ్లో కూడా వెతికాను freedom app గురించి అసలు ఎవరైనా అవేర్నెస్ తెచ్చారా, చెప్పారా అని. చూశానండి కొన్ని వీడియోస్, కొంతమంది చెప్పారు, పాజిటివ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మరి ఎంత డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారో మనకు తెలియదు. మరి లాభపడిన వాళ్ళు కూడా ఉన్నారేమోనండి. వంద మంది వెళ్తే పది మంది లాభపడుతున్నారేమో, తొంభై మంది నష్టపోతున్నారేమో. ఆ పది మందికి ఇంపార్టెంట్ కాదండి, తొంభై మంది కూడా ఇంపార్టెంట్. మన దగ్గరికి ఎవరన్నా వస్తే వందకు వంద మంది లాభపడాలి, కనీసం నష్టపోకూడదు, అట్లీస్ట్ నష్టపోకూడదు లాభం రాకపోయినా కూడా. వాళ్ళ దగ్గర వంద మంది చేరినప్పుడు పది మంది లాభపడి తొంభై మంది నష్టపోతుంటే వాళ్ళు గొప్ప అండి, వాళ్ళు మంచి వాళ్ళ? ఎంప్లాయీస్ చేస్తుంటే మరి ఫౌండర్ ఏం చేస్తున్నాడు, ఆపాలి కదా. పాజిటివ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ఆడవాళ్లే పెట్టారు, నేను ఫ్రీడమ్ యాప్లో జాయిన్ అయ్యాను, బిజినెస్ చేసుకుంటున్నాను, ఇంత సంపాదించాను అంత సంపాదించాను అని. వాళ్ళ ఫాలోవర్స్ త్రీ మిలియన్స్ ఉన్నారండి యూట్యూబ్లో. అంటే నెలకి ఎంతమంది వాళ్ళ దగ్గర జాయిన్ అవుతున్నారు? వేలల్లోనే జాయిన్ అవుతారు ఖచ్చితంగా, నెలకు వేలల్లోనే స్టూడెంట్స్ జాయిన్ అవుతారు వాళ్ళ దగ్గర. అన్ని వేల మంది జాయిన్ అవుతున్నప్పుడు యూట్యూబ్లో పాజిటివ్ వీడియోస్ నాలుగైదే ఉన్నాయండి, ఎక్కువ లేవు. అన్ని వేల మందిలో కనీసం వందల్లో ఉన్న పాజిటివ్ వీడియోస్ ఉండాలి కదా, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారని నాకు అర్థమైంది. నెగిటివ్గా కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఒక అతను ఎవరో నెగిటివ్గానే చేశాడు, మోసపోకండి అని. దాని కింద కమెంట్స్ చూస్తే నన్ను కాపాడారండి, thanks అండి, నేను రేపు ఎల్లుండో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అని పెట్టారు. సో ఈ ఆ వీడియో ఎంతమందికి రీచ్ అయిందో మనకు తెలియదు. ఆ వీడియో చేసి కూడా వన్ ఇయర్ అయింది అతను. ఆ వీడియో రీచ్ అయ్యి ఉంటే ఎక్కువ, ఇప్పుడు నాకు చెప్పుకున్న వాళ్ళు జాయిన్ అయ్యేవాళ్ళు కాదు. సో మన ఛానల్కి విమెన్ ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి, వీళ్ళ టార్గెట్ విమెనే కాబట్టి నేను మన ఛానల్లో పెట్టాలని డిసైడ్ అయ్యానండి. మీలో ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు కూడా ఎవరైనా ఇలా మోసపోయి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు ఆల్రెడీ వాట్సాప్లో చేసిన వాళ్ళు కూడా, మెసేజ్ చేసిన వాళ్ళు కూడా కమెంట్స్లో పెట్టండి. అప్పుడే నేను చెప్పేది కూడా నిజము అని ఇంకొక కొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి వీడియోకి నేను సింపుల్గా లాస్ట్లో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని క్యాజువల్గా చెప్పేస్తాను, అదేదో ఊత పదంలాగా. బట్ ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ వ్యూస్ కోసం, లైక్స్ కోసం ఇవన్నీ ఏమొద్దండి. నాకు నాకున్న పనులకి వీడియోస్ చేసే టైం సీరియస్లీ ఉండదండి. నాకు అన్ని అన్ని పనులు ఉన్నాయి, నా బిజినెస్ సపరేట్గా నాకు ఉంది, అవన్నీ నేను చేసుకుంటూ ఇది టైం తీసుకొని చేస్తున్నాను. మీరు చూస్తే ఈ మధ్య వీడియోస్ అసలు నేను రెగ్యులర్గా పెట్టట్లేదు. యూట్యూబ్ నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాదండి, నాకు ప్యాషన్, యూట్యూబర్ అవ్వాలి అన్న ప్యాషన్, దాంతో నేను వీడియోస్ చేస్తున్నాను. కానీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం కాదు, నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సపరేట్గా ఉంది. ఈ వీడియో డెఫినెట్లీ ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేసుకోండి, మీ స్టేటస్లో షేర్ చేసుకోండి. సో స్వార్థం అంటే దీనిలో నా స్వార్థం ఏంటంటే నేను పది మందికి మంచి చేస్తే ఆ పుణ్యం నా పిల్లలకి ఉంటుందని నేను బాగా నమ్ముతానండి. దానికోసమే, అంటే మా పిల్లల కోసమే అని కాదు, అట్లీస్ట్ అక్క నేను జాయిన్ అవుదాం అనుకున్నాను, మీ వీడియో చూసి జాయిన్ అవ్వలేదు అని నలుగురు ఐదుగురు అన్నా కూడా హ్యాపీ అండి నాకు. సో వాళ్ళు ఫేస్ చేయబోయే ట్రామా నుంచి, వాళ్ళు పడబోయే బాధ నుంచి నేను ముందే కాపాడినట్లు ఉంటుంది కదా. దానికోసం నాకు కొంచెం లోపల జీలు ఇది ఉంటుందండి, ఎంతూజియాజం. ఏంటంటే ఇక్కడ ఏదైనా కరెక్ట్గా జరగకపోతే నాకు లోపల నుంచి కోపం వచ్చేస్తుంది, అది ఇన్బిల్ట్గా ఉండేదే అది. నేను చాలా రోజుల నుంచి ఆలోచించి ఆలోచించి చేద్దామా వద్దా, సరే పది మంది చెప్పినంత మాత్రం చెడు అయిపోతుందా, ఆయన కౌశిక్ అనే అతను చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాడే ఫ్రీడమ్ యాప్ గురించి, యాప్లో అతను వీడియోస్ చూశాను, సో సరే మనమే మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నామేమో అని పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం కూడా ఆలోచించాలి అనుకుంటాం కదా, అలా ఆలోచించి నేను గూగుల్ చేసి యూట్యూబ్లో చూసి అన్నీ చూసిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ నాకు వాళ్ళ చాట్, ఫ్రీడమ్ వాళ్ళతో చాట్ స్క్రీన్ షాట్స్ పెట్టిన తర్వాత మాత్రమే నేను కన్ఫర్మేషన్కి వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీకు అవసరమైతే నేను స్క్రీన్ షాట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు కావాలంటే పెడతాను. మార్నింగ్ ఒకరు పెట్టారండి మెసేజ్ నాకు, సత్య గారు, చాలా పెద్ద మెసేజ్ అండి. చూడండి, తెలుగులో టైప్ చేసి తను మోసపోయిన విధానం, పదమూడు వేలకు మోసపోయారు. నా ఫోన్కి పంపించారు, నేను దీనికి పంపించుకున్నాను, అందుకే మృదుల అని వచ్చింది పేరు. మళ్ళీ ఇది కూడా ఫేక్ అలా అనుకోద్దు, నా ఫోన్లో వీడియో తీస్తున్నాను, నేను ఇది చూపించాలనే ఈ ఫోన్లోకి పంపించుకున్నాను, ఇది పర్సనల్ నంబరు. ఇంత పెద్ద మెసేజ్ పెట్టారండి, టైం తీసుకొని. ఇది టైప్ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఆవిడకంత బాధ ఉంటేనే కదా పెడతారు. అంటే అవేర్నెస్ అంటే ఆవిడ పెట్టింది ఎందుకు, ఆవిడ నాకు పెట్టడం వల్ల ఆవిడకి పోయిన డబ్బులేం వెనక్కి రావు. ఇంకా చూసే వాళ్ళకి నేను వీడియో చేస్తాను అని చెప్పాను కాబట్టి ఈ మెసేజ్ వల్ల, ఆవిడ మెసేజ్ ద్వారా నేను వీడియో పెడితే ఎవరైనా సేవ్ అవుతారు, మోసపోకుండా ఉంటారు అని. అందరికీ సోషల్ అవేర్నెస్ ఉందండి, అందరికీ సామాజిక బాధ్యత అంటారు చూసారా, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి, ఎక్కడో వన్ పర్సెంట్ అయినా ఉంటుంది, అది రైట్ టైంలో బయటకు వస్తుంది. నేను ఎప్పుడు ఇట్లా బయటకు వచ్చి అన్యాయాలు అక్రమాలు అని అలా ఎప్పుడు మాట్లాడలేదు. కాకపోతే ఫోన్లో ఎవరైనా చెప్పినప్పుడు జాగ్రత్త అలా చెప్తూ ఉంటాను. ఇప్పుడు నాకు మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి నాకు పెట్టి మేడం మీరు చెప్పండి, కానీ కొంచెం భయపడుతున్నారు, మా పేర్లు రివీల్ చేయొద్దు అంటే ఏం చేస్తారండి, ఏం చేయలేరు. ఒకవేళ మీకు ఆ భయం ఉంటే నేను రివీల్ చేయనండి, ఎవరివి స్క్రీన్ షాట్స్ రివీల్ చేయను, ఏమి చేయను. రివీల్ చేసినా కూడా నేమ్ స్ట్రైక్ చేస్తాను. వాయిస్ మెసేజ్లు కూడా పెట్టారు, అవి కూడా నేనేం రివీల్ చేయను. మాట్లాడదాం, ప్రతి ఒక్కరికి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. నాకున్నట్లు నాకు ఈరోజు బాధ అనిపించి ఒక వీడియో రూపంలో యూట్యూబ్లోకి వచ్చినట్లు వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళ చుట్టాల్లో వాళ్ళు చెప్పుకుంటారు, జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా తెలిసి తెలిసి మోసపోమని చెప్పరు. సో అందరికీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, కొందరికి ఎక్కువ కొందరికి తక్కువ, సందర్భాన్ని బట్టి బయటకు వస్తుందండి. ఇంకొక విషయం నాకు అర్థం కానిది ఏంటంటే, ఈ ఫ్రీడమ్ యాప్లో ఎంప్లాయీస్ ఉన్నారు కదండి, వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. మరి వాళ్ళు వాళ్ళ శాలరీ కోసం, వాళ్ళ బ్రతుకు తెరువు కోసం ఇంకొకరి బ్రతుకు మీద దెబ్బ కొట్టడం ఎంతవరకు కరెక్ట్? ఫ్రీడమ్ యాప్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. వాళ్ళని అడుగుతున్నానండి, ఎంతవరకు కరెక్ట్? మీ ఉపాధి కోసం, మీ జీవితం కోసం, మీ జీవనం కోసం, మీ బ్రతుకు తెరువు కోసం ఇంకొక ఆడదానికి అన్యాయం చేయడానికి మీకు ఏం రైట్ ఉంది? ఇది మీకు జరగదా రేపు? ఈరోజు మీరు తప్పించుకున్నా అది మీ పిల్లలకి వెళ్తుంది. మనం చేసే ప్రతి మంచి పనిలో చెడ్డ పనిలో మన పిల్లలు, మన ఫ్యామిలీ భాగస్వాములు అవుతారండి. ఎలా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మనం చేసే ప్రతిదీ, మనం ఏదిస్తే అది మనకు వస్తుంది, మనతో పాటు మన ఫ్యామిలీకి, మనం ఇష్టపడే వాళ్ళకి కూడా వెళ్తుంది. సో ఎందుకంటే అలా చేస్తారు? మీకు ఇది దొరకకపోతే పస్తులు ఉండండి, నాలుగు రోజులు పస్తులు ఉండి మంచి ఉద్యోగం సంపాదించుకోండి, ఇట్లా మాత్రం చేయకండి. అండ్ మగవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఈ రోజు మీరు ఇంకొక ఆడదానికి ఇలా చేస్తున్నారండి, మగవాళ్ళకి చెప్తున్నాను, రేపు మీ భార్య ఇంకొకరి చేతిలో మోసపోతే మీరు ఎంత బాధపడతారు? అంతే కదా. ఎందుకంటే ఇట్లాంటి ఉద్యోగాలు. అండ్ అతను ఒక వీడియో చేశాడని చెప్పాను కదండి యూట్యూబ్లో, Freedom app గురించి, మోసపోయిన వాళ్ళ గురించి. దాంట్లో ఎంప్లాయీస్ కూడా పెట్టారు సర్ప్రైజింగ్లీ. అసలు నాకు షాక్. మేము కూడా అక్కడ ఎంప్లాయీస్మే, మాకు శాలరీస్ ఇవ్వట్లేదు సరిగ్గా అని. మరి శాలరీస్ ఇవ్వక ఇటువైపు జాయిన్ అయిన వాళ్ళ డబ్బులు తినేసి డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయండి? యూట్యూబ్లో మళ్ళీ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తున్నాడు మరి? ఆ సీఈఓకేగా వెళ్తాయి, ఆ ఫౌండర్కే కదా వెళ్తాయి. మరి అతను ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అతనికి లేదా? అరెస్ట్ అయ్యాడు అంటే అతను తప్పు చేయకపోయినా అతని ఎంప్లాయీస్ తప్పు చేస్తున్నారు. ఎవరైతే లాంగ్వేజ్, ఒక్కొక్క లాంగ్వేజ్ ఒక హెడ్ ఉంటాడంట, ఆ హెడ్ నోటీస్కైనా వస్తుంది కదా ఎంప్లాయీస్ ఇలా చేస్తున్నారు, లేకపోతే హెడ్డే చేపిస్తున్నాడు అని. మరి అతను ఏం యాక్షన్ తీసుకున్నాడు? అంతటితో ఆపేయాలి కదా. అతను అరెస్ట్ అయిన తర్వాత అయినా అతనికి కొంచెం జ్ఞానం బుద్ధి వచ్చేది ఆపేయాలి కదండి. ఇది ఆపేసేయండి, ఇలా చేయకూడదు తప్పు అని ఆపాలి కదా. ఆగలేదంటే ఏంటి? అతను కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు. మరి షేర్ చేయండి. ఏ ఇప్పుడు నేను చూశాను, ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ పెట్టారు వీడియోస్, అవి వెళ్ళాయండి. ఒక seventy members seventy thousand members అలా చూశారు. దాంట్లో పదివేల మంది అయినా సేవ్ అయ్యి ఉంటారు కదా. మన దాంట్లో పదివేల మంది చూసారనుకోండి, వెయ్యి మంది అయినా సేవ్ అవుతారు కదా. అదే నా ఉద్దేశము. ఇంకా అదర్ లాంగ్వేజెస్కి మనం ఏం చేయలేము, అట్లీస్ట్ మన తెలుగు వాళ్ళకి రీచ్ అయ్యేలాగా మీరు షేర్ చేయండి. Thank you so much అండి. బాయ్.